హలో అండి అందరికీ, చాలా రోజుల తర్వాత మరో అన్బాక్సింగ్ వీడియో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇదైతే sikara కలెక్షన్స్ లో నేను మళ్ళీ పర్చేస్ చేసిన అనమాట. సో చాలా రోజులైంది పర్చేస్ చేసి. మొన్న వీడియోలో మంచి ఆఫర్స్ ఉన్నాయి, మళ్ళీ మనం 2000 అబోవ్ బిల్ చేసినట్టయితే ఒక శారీ గిఫ్ట్ గా కూడా ఇచ్చారనమాట. ఈ ఫస్ట్ శారీ అయితే గిఫ్ట్ వచ్చిన శారీ అనమాట. క్రష్ క్లాత్ ఉంది, చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగా అనిపించింది నాకు. నేను పర్చేస్ చేసిన దానికన్నా గిఫ్ట్ వచ్చింది ఇంకా మంచిగా అనిపించింది అనమాట. సో ఇది ఒక 650-700 వర్తున్న శారీ అయితే గిఫ్ట్ వచ్చింది అనమాట. బార్డర్ కూడా రొటీన్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా వచ్చింది, మంచిగా ఉంది. సో ఇది తర్వాత నెక్స్ట్ ఇదైతే కనకాంబరం కలరు క్లాత్ అయితే సూపర్ క్లాత్ ఉంది, చాలా బాగుంది. ఇది ప్రమోషనల్ వీడియో ఏం కాదు. సో నేను పర్చేస్ చేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు కావాలంటే ఒకసారి పర్చేస్ చేసి దాని క్వాలిటీ చెక్ చేసుకొని తర్వాత తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీని కాస్ట్ అయితే 900 పడింది, ఆఫర్లో 900 పడింది. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి కనకాంబరం కలర్ కి వైలెట్ కలర్ బ్లౌజ్ అనేది చాలా డీసెంట్ గా డిగ్నిఫైడ్ గా అనిపించింది. సో అందుకని చెప్పి ఇది పర్చేస్ చేసిన అనమాట. నెక్స్ట్ ఈ శారీ అయితే నాకు 400 పడింది. సో అన్ని బార్డర్ అట్లాంటి శారీసే కాకుండా ఇట్లా డిఫరెంట్ గా కూడా ఉంటాయి అనమాట. సో ఇది కూడా నాకు మంచి అనిపించింది, డైలీ వేర్ కి బాగా యూస్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా ఒక డిఫరెంట్ క్లాత్, ఇది ఒక మిక్స్డ్ కాటన్ టైప్ అట్లా ఉందన్నమాట. కాటన్ కాదు, సిల్క్ మిక్స్డ్ లాగా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. నాకు క్లాత్ల గురించి అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేను మీకు సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అనమాట. తీసుకున్న వాటిలో ఇది కొంచెం కాస్ట్లీ శారీ, ఇది 1200. నార్మల్ రేట్ అయితే దీనిది 1400 ఉండింది అనమాట. సో ఆఫర్ వీడియో అనమాట ఆ రోజు. సో ఆ రోజు లైవ్, సో అందుకని చెప్పి తీసుకున్నా. క్లాత్ అయితే చాలా చాలా బాగుండింది, ప్యూర్ బనారస్. నా దగ్గర బనారస్ శారీస్ చాలా ఉన్నాయి. సో లీఫ్ డిజైన్ అట్లా ఉన్నాయి. సో అట్లా కాకుండా ఇట్లా మంచి అనిపించింది. ఈ క్లాత్ అయితే నా దగ్గర నాకు చాలా నచ్చుతుంది. ఈ క్లాత్ చాలా శారీస్ ఉన్నాయి ఈ క్లాత్ లో, అయినా కూడా నాకు ఈ క్లాత్ నచ్చుతుంది కాబట్టి మళ్ళీ దీనిలోనే పర్చేస్ చేసిన. సో క్వాలిటీ అది చాలా చాలా బాగుండింది. సో 1200 రేట్ పడింది నాకు. మనం దీనిలో వచ్చిన బ్లౌజే కాకుండా వేరే కాంబినేషన్ లో వేసుకున్నా కూడా చాలా బాగుంటది. సో ఈ శారీ వచ్చేసి నాకు 650 రూపీస్ పడింది. ఇది కూడా నాకు కలర్ కాంబినేషన్ డిజైన్ నచ్చి తీసుకున్నా అనమాట. మంచిగా ఉంది. 650 రూపీస్ లో ఈ డిజైన్ ఈ క్వాలిటీలో చాలా బాగా అనిపించింది. ఈ 4 శారీస్ కి 1 శారీ అయితే నాకు గిఫ్ట్ వచ్చింది అనమాట. సో ఇట్లాగా నేను డే రెగ్యులర్ గా ఎపిసోడ్ చూసినప్పుడల్లా అన్నట్టు కాకుండా ఒక 10-15 ఎపిసోడ్స్ తర్వాత మనకి ఆఫర్ లైవ్ ఉంటది. సో ఆఫర్ లైవ్ లో తీసుకున్నట్టయితే మనకి ఒక 100 రూపీస్ 200 రూపీస్ తక్కువగానే పడతాయి శారీస్. మామూలుగా షాప్స్ లో రేట్ కన్నా కూడా ఈ sikara కలెక్షన్స్ లో మనకి జనరల్ రేటే ఒక శారీని కంపేర్ చేసుకుంటే. ఎందుకంటే నేను ఆషాఢంలో కూడా సిటీలో కొన్ని షాపింగ్ మాల్స్ లో పర్చేస్ చేసిన. సో వాటికన్నా కూడా మనకి అవే శారీస్ కంపేర్ చేసుకుంటే నాకు 100-200 ఈ sikara కలెక్షన్స్ లో తక్కువగానే అనిపించినాయి. సో అందులోనూ మనం ఇట్లా ఆఫర్ లైవ్ లో తీసుకున్నట్టయితే ఇంకా ఎక్స్ట్రా 100-200 రూపీస్ మనకి ఇంకా తక్కువగానే పడతాయి. సో క్వాలిటీ అయితే అసలు నమ్మొచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా కూడా. ఇది ప్రమోషనల్ వీడియో ఏం కాదు. సో నేను పర్చేస్ చేసి నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఏవైనా డిజైన్స్ నచ్చినట్టయితే ఎమ్మడే లైవ్ అయిన రోజు నైట్ కానీ నెక్స్ట్ డే కానీ మీరు స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే అట్లీస్ట్ ఒకసారి తీసుకున్న తర్వాత మీరే నాకు కామెంట్ బాక్స్లోకి వచ్చి స్పెషల్గా కామెంట్ చేస్తారు క్వాలిటీ చాలా బాగుందని. సో అంత బాగుంటుంది కాబట్టి తప్పకుండా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మన వీడియో. అంతే అండి ఈ వీడియో.